ఈ వీడియోలో మనం ప్రజెంట్ చేస్తున్నటువంటి లొకేషన్ వచ్చేసి north zone of Hyderabad, Medchal, NH 44 Nagpur highway, Nizamabad highway, ORR exit number 6 నుంచి మేడ్చల్ టౌన్ నుంచి ఎగ్జాక్ట్గా 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి master plan proposed 100 feet road ఉన్నటువంటి వెంచర్, R1 జోన్లో ఉన్నటువంటి వెంచరు, హుడా అప్రూవ్డ్ అయినటువంటి venture, all 60 feet 40 feet roads ఉన్నటువంటి వెంచరు. ఈ వీడియోకి సంబంధించిన, ఈ వెంచర్కి సంబంధించిన ఫుల్ వీడియో లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడొచ్చు. ఇదైతే హుడా అప్రూవ్డ్ అయినటువంటి 100 ఫీట్ రోడ్కు ఉన్నటువంటి లేఅవుట్. హైవేకి జస్ట్ 400 మీటర్స్ అండ్ మేడ్చల్ టౌన్కి అటు టీఎస్ఐసి సెజ్ కూచారంకి దగ్గరలో ఉన్నటువంటి వెంచరు. సరౌండింగ్ అంతా కూడా ఎంప్లాయ్మెంటింగ్ చాలా ఉంది. ఈ వెంచర్ వచ్చేసి ఓల్డ్ వెంచరు. సో రీసెంట్గా మెయింటెనెన్స్ కూడా చేశారు. కొన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, కొన్ని కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి. ఇది వెంచర్లో 60 ఫీట్ రోడ్డు మీరు చూడొచ్చు. Top to bottom 60 feet road ఉందండి. 90% of all 40 feet roads, multiple parks, స్కూల్స్కి, హాస్పిటల్స్కి, కమర్షియల్ స్పేసెస్ కూడా ఈ వెంచర్లో స్పేస్ అయితే వదలడం జరిగింది. సో వెరీ గుడ్ ప్రైస్లో ఈ వెంచర్లో అయితే ప్లాట్స్ మీకు దొరుకుతున్నాయి. వెంచర్కి సరౌండింగ్లో మీకు దబిల్పురా రైల్వే స్టేషన్ కూడా దగ్గరే, అదేవిధంగా హైవే కూడా మీకు దగ్గరే. ఎవ్రీ 10 మినిట్స్కి మీకు బస్సెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. 100 ఫీట్ ప్రపోజ్డ్ వెంచర్ ఈ వెంచరు. ఈ వెంచర్లో మన దగ్గర కొన్ని ప్లాట్స్ అయితే రీసేల్ ప్లాట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఈ వెంచర్కున్న వన్ మోర్ ప్లస్ థింగ్ ఏంటంటే ఈ రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో ట్రాక్ టూ సైడ్ కూడా మాస్టర్ ప్లాన్ నుంచి ORR exit number 6 నుంచి అప్ టు కూచారం సజ్జి వరకు కూడా master plan 30 metres road, అంటే టూ సైడ్ 100 ఫీట్ రోడ్ ఉంది. మీరు మాస్టర్ ప్లాన్లో కూడా చూసుకోవచ్చు. ఇది జస్ట్ దబిల్పురా స్టేషన్కి దగ్గరగా అండ్ హైవేకి దగ్గరగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ జోన్లో ఉన్నటువంటి హుడా అండ్ HMDA approve అయినటువంటి 2 ఫేసెస్లో ఉన్నటువంటి వెంచర్ ఇదండి. ఎవరైనా బడ్జెట్ తక్కువలో ఉండి దూరం వెళ్లకుండా ల్యాండ్ ఎక్కువ చూసే వాళ్ళకి ఈ వెంచర్ అయితే సజెస్టబుల్. లాస్ట్ 3 to 4 ఇయర్స్లో కూడా ప్రైస్ అప్రిషియేషన్ ఈ వెంచర్లో చాలా మంచిగా వచ్చింది. కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఆల్రెడీ కొన్ని బోర్వెల్స్ కూడా వేశారు. సో ఎవరైనా దూరం వెళ్లకుండా సిటీకి దగ్గరగా నెక్స్ట్ రెసిడెన్షియల్ గ్రోత్ అనే ఏరియాలో ఇన్వెస్ట్మెంట్కి, కన్స్ట్రక్షన్కి చూసే వాళ్ళకి ఈ వెంచర్ అయితే సూటబుల్. మీ కూడా ఓపెన్ ప్లాట్ సేల్ ఉంటే మా వెబ్సైట్లోకి వెళ్ళి ఫ్రీగా అయితే పోస్ట్ చేసుకోవచ్చండి. Medchal west, north, south zone of హైదరాబాద్లో ఎక్కడ ప్లాట్స్ కావాలన్నా మీరు BVR real marketings అయితే కాంటాక్ట్ చేయొచ్చు. Thanks for watching.